నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది?
గోపాలపట్నం సార్, వైజాగ్.
గోపాలపట్నమ్మా, వైజాగ్లోనా? ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేము 27 మెంబర్స్ వచ్చాం.
27 మెంబర్స్ వచ్చారమ్మా.
4 మెంబర్స్కి బాగుంది, మిగతా మెంబర్స్ అందరికీ రిపోర్ట్ ఫ్రాక్చర్ అయింది.
వాళ్ళందరూ ఓకే, కానీ నలుగురికి మాత్రం ఇదే అయిందనమాట.
నలుగురికే బాగుంది, మిగతా అందరికీ కూడా ఫ్రాక్చర్ అయింది. మా ఇద్దరికి, ఇంకొక ఐసీలో ఉన్న ఆవిడ, ఇంకా 8 మెంబర్స్, వీళ్ళందరికీ కొంచెం సీరియస్.
ఇప్పుడు నీకు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందమ్మా?
2 ముడుకుల కింద నుంచి పాదాల వరకు
ఇక్కడ నుంచి
ఫ్రాక్చర్ ఏం అవ్వలేదు.
ఎక్స్రే నార్మల్, ఎక్స్రే అయితే నార్మల్గానే only muscle మాత్రం ఒక 2 రోజులు ఉండేసి వెళ్ళిపోవచ్చు.
ఎక్స్రే నార్మల్ sir, muscle cramps వచ్చింది, మజిల్ ఇన్వాల్వ్ అయింది నలిగిందంట.
మజిల్ కంప్రెస్ అయింది,
కంప్రెస్.
నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకుంది, మిగతా మొత్తం తొక్కిడి అంటే భూమికి రోడ్డుకి నేనే ఫస్ట్ అలా ఉండిపోయాను.
తొక్కేశారమ్మా. దానిపైన అందరూ వచ్చి పడిపోవడం అన్నీ చేశారు.
ఒక అరగంట పైగా కిందనే అలా ఉండిపోయాను. మా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు. ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కనబడడంతో ఇంకా నేను వదిలేసాను, చనిపోతాననేసి ఇంకా ఆగిపోయాను. ఈలోపు మా అబ్బాయి కనబడడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా బయలుస్తుంటే తను వచ్చి అప్పుడు సరే మా వాళ్ళు కనిపించారని తను మిగతా వాళ్ళందరినీ వాళ్ళ డాడీని అందరినీ కిందకి వచ్చి తను లాగాడు.
లాగారు.
ఒక 7 మెంబర్స్ పైగా లాగినా, ఒక హాఫ్ అన్ అవర్ పైగా లాగినా రాలేదు.
అబ్బాయి 9th class చదువుతున్నాడు సార్. ఇంకో 5-6 మందిని కూడా అబ్బాయి బయటికి లాగడానికి హెల్ప్ చేశాడు.
లాగేశారు.
సిద్ధార్థ్ కదమ్మా?
తను లేకపోతే మేము ఎవరు, తను కానీ నేను కానీ బతికేవాళ్ళం.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు. లేడా బయట ఉన్నాడా?
మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ మాకు కొండపైనే రూముల్లో ఉంచేసి అక్కడే లైన్లో పంపించేవారు.
ఎన్నోసారి
ఒక డే అయినా 2 డేస్ అయినా రూమ్లో ఉండి అలా వెళ్ళేవాళ్ళం దర్శనానికి. కానీ ఇలా బయట టికెట్లు తీసుకొని ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు.
కానీ ఈ 5-6 సంవత్సరాల కదా నువ్వు 4 ఏళ్ళు ఈ మధ్య ఎప్పుడు వచ్చావు?
ఇలా
పోయినసారి
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
కదా, పోయినసారి అయితే ఇక్కడే పెట్టారంట కదా.
ఇక్కడ పెట్టినా మేము కొండపైన తీసుకొని వెళ్ళేవాళ్ళం.
Last time Govindaraj temple,
తిరుమలలో
తిరుమలలోనే
last time Govindaraj temple దగ్గర తీసుకెళ్ళారు. మన
ఇక్కడ
విడిచిపెడతారన్నా ఇంకెవరిని కూడా అందులోనే ఉంచేసారు. క్రౌడ్ ఎక్కువ అయిపోవడంతో మొత్తం ఊగేసాం జనం మొత్తం. ఎవరికి కూడా కింద మేము టచ్
12 గంటలకే
అదేమ్మా, అదే తల్లి, thank you అమ్మా.
ఎవరికి కూడా
12 గంటలకే గేట్ మూసేశారు సార్. మేము అప్పుడు ఉండేది 500 మెంబర్స్ లోపల ఉండేది.
అది మధ్యాహ్నం.
అందరూ బ్యారిగేట్స్ పై వెనక నుంచి ఎక్కేసి ఒక more than 4000 peoples విడిపోయారండి. లోపల అసలు ఎటువంటి ప్రయోజనం లేదు. ఓన్లీ గేట్ ఒకటే, అది కూడా రాంగ్ వేలో ఓపెన్ అయిన గేట్. కనీసం రోప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు. బయట కూడా 10 మంది పోలీసులు ఉన్నారు, 10 మెంబర్స్ కన్నా
నువ్వు 70 మంది ఉన్నారంటే 90 మంది
ఏం లేదు సార్. అది చెప్తున్నాం కదా,
లేదు.
లేరమ్మా?
ఒక లేడీస్ ఇద్దరు, జెంట్స్ ఇద్దరు మాత్రమే గేట్ దగ్గర నిల్చున్నారు పోలీసు.
లేదు సార్. ఇద్దరు లేడీస్ ఉన్నారమ్మా, అమ్మ ఇద్దరు లేడీస్ ఉన్నారు, 10 మంది పోలీసులు ఉన్నారండి.
మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఈ జీప్తో మాత్రం పెట్రోలింగ్కి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుండేవాళ్ళు.
నైట్ 7 o'clock వరకు మాకు లైటింగ్స్ కూడా ఏం పెట్టలేదు.
ఆఖరికి ఆవిడ అంత
లైట్ లేదమ్మా అక్కడ.
లేదు. ఒక వాటర్ ప్యాకెట్ కూడా మార్నింగ్ నుంచి కూడా ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఏమి కూడా అలా
మా ఇద్దరము కింద ఉండిపోయామండి. మా అబ్బాయి అయితే ఒక 10 మందిని బయటికి
మీకే
ఇవ్వలేదు.
లాగేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మని ఐడెంటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ఉంది, మా హెడ్ ఒకటే బయట ఉంది, బాడీ అంతా కిందనే ఉంది. మా పైన అందరూ 30-40 మంది అంటే మీద ఉన్నారు బరువు, కనీసం బయటికి రావడానికి కూడా సపోర్ట్ లేదు. నేను ఇది ఆర్మీ దీనిలాగా కింద నుంచి అలా పాకుకుంటూ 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 బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు, సపోర్టింగ్ బలం సరిపోవట్లేదు. కనీసం లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీలు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు.
శక్తి లేదు.
అంటే వెనక ఆపాలి, ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్రౌడ్ అవుతుంది. అది కూడా లేదు. నేను ముందు యాక్చువల్గా 12 గంటలకి మీ ప్లాన్ షెడ్యూల్ కూడా చెప్పాను సార్ వాళ్ళకి. ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి పెడితే 2 బ్యారికేడ్లకి 2 లైన్లు వెళ్తాయని. నేను 16 సంవత్సరాలు బట్టి శబరిమల వెళ్తున్నాను సార్. అక్కడ ఎలా అంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్కి, రోప్తో పట్టుకొని కనీసం 2000 మందిని ఒక రూపులో ఆపి బ్యాచ్ బ్యాచ్గా విడిచేస్తుంటారు. ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళాక ఈ రూప్ పట్టుకొని ఇక్కడ ఆపి మళ్ళీ అలా పంపిస్తారు. నేను ఆ పద్ధతిలోనే ఇంకా డివైడింగ్ కూడా చెప్పానండి, సలహా కూడా ఇచ్చాను.
నువ్వు ఇంత మునుపంతా వచ్చావు కదా, అప్పుడంతా ఈ ఇబ్బంది రాదు కదా.
అలా ఎప్పుడూ రాలేదు సార్.
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా, ఇక్కడ పెడితే బెటరా? ఇక్కడ కూడా
ఇక్కడ కన్నా కొండపైన వేస్తే సార్ ఆ కాంప్లెక్స్లో పెట్టిస్తే అక్కడ మీరు 1 డే అయినా 2 డేస్ అయినా నీట్గా రూమ్లో ఉంటారు. అలా లైన్లోకి వెళ్ళి నీట్గా దండం పెట్టుకో ఉంటారు. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా దర్శనం అవ్వదు అన్న కన్ఫ్యూజన్ బాక్స్ ఉండదు. నీట్గా అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అదే అది కూడా కన్ఫ్యూజన్ పనిచేసింది ఇక్కడ, దర్శనం అవుతుందో లేదని.
అంటే అసలు మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అదే సార్, ఇప్పుడు ఆతృత, నాకు టికెట్ దొరుకుతుందో దొరకదా, నాకు కంకణం ఉంటుందో ఉండదా, ఈ కన్ఫ్యూజన్. అదే మీరు క్యూ కాంప్లెక్స్లో బాక్స్లో పెట్టారు అనుకోండి, 1 డే అయినా 2 డేస్ అయినా కంపల్సరీ అక్కడ ఉంటారు. ఎందుకంటే దర్శనం కావాలి కాబట్టి. ప్లస్ మనం ఎలాగ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
ఇదేమ్మా
నేను 95 కాంచి మన దీంట్లో నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను సార్. 95 నుంచి నాగరాజు సార్.
నీ పేరుమా? నాగరాజు.
చంద్రబాబు గారు అంటే నాది భీమిలి కాన్స్టిట్యున్సీ సార్.
అదే పక్కన భీమిలి.
గంటా శ్రీనివాస్ గారు అంటే మాది ఎల్లపల్లి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంటుంది సార్. ఒక్క బిట్లే భీమిలి కాన్స్టిట్యూన్సీ ఉంది సార్, మిగతాదంతా గణబాబు గారి కాన్స్టిట్యూన్సీ ఉంది.
అచ్చా, ఈ పక్క ఉండే.
నేను ఏసీ మెకానిక్ సార్.
ధైర్యంగా ఉండి మరి దర్శనం చేసి పంపిస్తాను.
అదే సార్.
మళ్ళా జరగకుండా ఏం చేయాలను అన్నీ
నాకు రేషన్ కార్డు కూడా లేదు యాక్చువల్గా. ఈ మన జగన్ రెడ్డి గారు మొత్తం ఉన్న రేషన్ కార్డు కూడా పీకేశారు యాక్చువల్గా. మాకు మా మదర్ కలిపితే మాకు 82 కంటే రేషన్ కార్డు ఉంది.
నేను ఇమ్మంటాను, నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను. ధైర్యంగా ఉండండి.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి 1 లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
నేను ఎక్స్పర్ట్
మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు ఒకవేళ అన్నీ చేసి దర్శనం చేపించి 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ బాగా. నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు పర్వాలేదు సార్. తనకే 2 కార్లు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒకటే కొంచెం సిక్ ఉంది సార్, ఈ మొక్కతే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్. వన్ డేలోనే ఈ మొక్క ఉంది.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది.
ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం, ఇద్దరు సార్, ఇద్దరు.
ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఆల్రెడీ ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు నేను ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అన్న.
ఎంఆర్ఐ నార్మల్ నేను పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా 4-5 డేస్ పెట్టుకున్నా, 4-5 డేస్ పెట్టు మనకు
ఓకే. అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు సార్.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా? ఏమ్మా?
వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. ధైర్యం.
బయోమెట్రిక్ నుంచి బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు వీళ్ళు.
ఎవరు
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు తీసుకెళ్ళారు.
మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
అక్కడి నుంచి బయోమెట్రిక్
చేయించండి. అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా
కావనపల్లి కావాలి నర్సాపురం
మదనపల్లిమా?
పక్కన పల్లి లేదు సార్, మేము 400 మంది వచ్చాము సార్.
నువ్వు ఒక్కడే వచ్చావా? 400 వచ్చారు.
400 మంది వచ్చాము. నేను ఒక 50 మందిని కాపాడితే అక్కడే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయి నాకు సాధ్యం కాలే. మళ్ళీ నా మీద ట్రిప్కే ఇప్పుడు నా కూతురు కూడా ఈ పక్కనే ఉంది.
ఉందా? నేను చూస్తాను. నీకెట్లుంది ఇప్పుడు?
డాక్టర్లు దేవుళ్ళు
ధైర్యంగా వెంకటేశ్వర స్వామి.
వాళ్ళ లేబర్స్ చచ్చిపోయింది సార్.
చేసే కాలేదు సార్. ఇదంతా కొంచెం
నాకు అర్థమైంది.
తొక్కేసేస్తారు బాగా. ఏం చేసేదానికి కాదు. పోలీసు వాళ్ళు కూడా ఏం చేసేదానికి కాదు.
అదేమ్మా,
పోలీసు వాళ్ళు 10 మంది ఉంటారు, ఇలా 5,000 మంది
నువ్వు ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
డైలీ వస్తాను సార్.
ఎన్ని సంవత్సరాలు వచ్చావు?
ప్రతి సూది వస్తా ఉంటాం సార్. నడుచుకుని వచ్చేది మేము 5వ తారీఖు నుంచి నడుచుకుని వచ్చేది. 400 మంది నడుచుకొని వచ్చి ఏకాదశి
ఎప్పుడు ఏకాదశికి వస్తావా? అప్పుడు కొండపైన ఉన్నప్పుడు ఏమి ఇబ్బందులు లేవా?
కొండ పైన పెట్టేయండి సార్. ఇక్కడ కింద పెట్టదండి సార్, అవుతుందో కాదని చాలా మంది చచ్చిపోతారు సార్.
నాకు అర్థమైంది.
కొండ పైన పెట్టేయండి, 4 దినాలకు టికెట్లు ఇండ ఆడే ఉంటాం దర్శనం చేసుకుంటాం.
నేను
కింద మాత్రం దయచేసి.
చేపిస్తాను, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేపిస్తాను. రేపే దర్శనం చేపిస్తాను. మనిషికి ఒక
నా కూతురు కూడా చాలా ఎమర్జెన్సీ.
నేను చూస్తాను, నేను చేపిస్తాను. మళ్ళా ట్రీట్మెంట్ కావాలని మళ్ళా దర్శనం అయినా కూడా మళ్ళీ వచ్చి చేపిస్తాను. ధైర్యంగా ఉండు.
దయచేసి కింద మాత్రం వద్దు సార్.
నేను ఈసారి నుంచి అక్కడి నుంచి పెడతాను, పైన పెడతాను.
అక్కడి నుంచే పెట్టిందా 5 రోజుల కింద టికెట్లు సార్.
ఈ రోజు నుంచి ఇంకా అక్కడి నుంచి పెట్టిస్తాను. నాకు వదిలిపెట్టను, చూసుకోండి, సరేనా? ధైర్యంగా ఉండు.
డాక్టర్ లేకుండా చచ్చిపోయింది సార్.
బాగా
అంబులెన్సులు కూడా రాలేదు సార్. అంబులెన్సులు కూడా రాలేదు, అంబులెన్సులు కూడా రాలేదు.
సరిగా రాలా.
ఆటోలో మాట్లాడుకుని వచ్చింది సార్.
ఆటోలో వచ్చారు.
ఆటోలో వచ్చేసి కిమ్స్లో వెళ్ళిపోతుంది సార్. ఆడ బాగా చేశారు సార్. డాక్టర్లు మాత్రం బాగా, లేకపోతే చచ్చిపోయింది, మేము కూడా చచ్చిపోయింది.
కానీ ధైర్యంగా ఉండు, నేను మాట్లాడతాను, సరేనా?
ఇక్కడ మాత్రం కింద మాత్రం వద్దు.
పెట్టండి, చెప్తాను, నేను చేస్తాను.